భారతీయులం రచన కల్లమడి లక్ష్మీశ్యామ్ గారు, గానం రాజశేఖర్ గౌడ్, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, మంథని. మేమే హిందువులం, మేమే హిందువులం, కాషాయం ధరిస్తాం, ఓంకారం జపిస్తాం, మా రక్తం ఎరుపే. మేమే మహమ్మదీయులం, మేమే మహమ్మదీయులం, ఆకుపచ్చ కఫ్నీని ధరిస్తాం, అల్లాకు అల్లాహు అక్బర్ అని నమాజు చేస్తాం, మా రక్తం కూడా ఎరుపే. మేమే క్రైస్తవులం, మేమే క్రైస్తవులం, శిలువని ధరించి ప్రార్థనలు చేస్తాం, శ్వేత వస్త్రం ధరిస్తాం, మా రక్తం కూడా ఎరుపే. మా మతాలు వేరైనా మా అందరి రక్తం ఎరుపే. గాలి నీరుకు లేని భేదం మాకెందుకు? మా అందరి ధర్మం ఒక్కటే, అదే మానవతా ధర్మం. కోవెలైనా మసీదైనా చర్చి అయినా మాలో వెలిగించేది ఆత్మజ్యోతి ఒక్కటే. రామ్ అన్నా, రహీం అన్నా, ఏసు అన్నా, పేర్లు వేరైనా పరబ్రహ్మ ఒక్కడే. అందరూ సమానమని భావిస్తాం. మేమంతా అన్నదమ్ములని భావిస్తాం. మేమంతా అక్కా చెల్లెళ్ళమని తలుస్తాం. లేమి అనేది లేకుండా కలిమితో జీవిస్తాం. తన పరభేదం లేకుండా కలిసిమెలిసి నడుస్తాం. మువ్వన్నెల జెండాలో మూడు రంగులం మేమవుతాం. మా దేశం జోలికొస్తే ప్రళయ రుద్రులం మేమవుతాం. మా జాతి భారత జాతి, మేము భారతీయులం, మేమంతా సహోదరులం, భరతమాత ముద్దు బిడ్డలం.